People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జులానాలో వినేష్ ఫొగాట్ విజయం. ఐఎంపీఎల్సీ ప్రైవేటీకరణపై నిరసన జ్వాలలు. లాభాల్లో ఉన్నప్పటికీ సంస్థ అమ్మేస్తున్నారు. కేంద్రంపై ఉద్యోగులు ఆగ్రహం. ఈ ఏడాది ఫిజిక్స్లో ఇద్దరికి నోబెల్ పురస్కారం. వరద సాయం కోసం వచ్చిన డబ్బు ఏమైంది? చంద్రబాబు నిలదీసిన మార్గాని భరత్. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. జులానా స్థానం నుంచి పోటీ చేసిన భారత స్టార్ రెజ్లర్ కాంగ్రెస్ అభ్యర్థి వినేష్ ఫోగట్ విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్పై వినేష్ గెలుపొందారు. ఓట్ల లెక్కింపు ప్రారంభమైనప్పటి నుంచి వీరిద్దరి మధ్య హోరాహోరీ పోటీ కొనసాగింది. ఒకానొక సమయంలో వినేష్ ఫోగట్ వెనుకంజకు వెళ్లిపోయారు. ఆ తర్వాత కొద్దిసేపటి మళ్లీ పుంజుకొని లీడింగ్లోకి వచ్చారు. ఆరు వేలు పైచిలుకు ఓట్లతో యోగేష్పై రెజ్లర్ విజయం సాధించారు. మరోవైపు హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనా తప్పాయి. ఇక్కడ బీజేపీ స్పష్టమైన ఆధిక్య దిశగా దూసుకెళ్లింది. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్తో దాటి అత్యధిక స్థానాల్లో ముందంజలో ఉంది. ప్రస్తుతం ట్రెండ్ ప్రకారం బీజేపీ నలభై ఎనిమిది స్థానాలు ముందంజలో ఉంది. కాంగ్రెస్ ముప్పై ఏడు స్థానాల్లో లీడింగ్లో ఉంది. ఏఎన్ఎల్డి రెండు స్థానాల్లో, ఇతరులు మూడు స్థానాల్లో ముందంజలో ఉన్నారు. Indian Medicine Pharmaceutical Corporate Limited ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళన తీవ్రమైంది. ఉత్తరాఖండ్లోని ఆల్మోర్లో గల ఈ కంపెనీ ఎదుట వందలాది మంది ఉద్యోగులు కొన్ని రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. లాభాల్లో ఉన్న ఈ ప్రభుత్వ రంగ సంస్థలో బీజేపీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం తమను సంప్రదించకుండా తమ భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తూ అమ్మేస్తున్నారని ఉద్యోగులు ఆరోపించారు. మా నిరసన ఓ కంపెనీకి అమ్మడం గురించి కాదు, భారత ఆయుర్వేద పరిశ్రమ భవిష్యత్తులో అమ్మడం గురించి అని ఓ నిరసనకారుడు తెలిపారు. ఐదు వందల మందికి పైగా ఉద్యోగులు, ఔషధాల తయారీ, ముడి సరుకులు సరఫరా చేసే వేలాది మంది సన్నకారు రైతులు ఈ కంపెనీపై ఆధారపడ్డారని, ఇలాంటి విలువైన కంపెనీని ఎంపిక చేసిన స్నేహితులకు ఎందుకు కట్టబెడుతున్నారని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ కేంద్రాన్ని ప్రశ్నించింది. ప్రభుత్వ ఆధీనంలో ఆయుర్వేద, యునాని మందులను ఉత్పత్తి చేస్తూ భారత సాంప్రదాయ వైద్య విధానాన్ని ప్రచారం చేస్తున్న ఐఎంపీసీఎల్ ఏటా స్థిరంగా లాభాలు పొందుతున్నది.
ఫిజిక్స్లో ఇవాళ నోబెల్ బహుమతి విజేతగా ప్రకటించారు. ఈ ఏటి నోబెల్ ఫిజిక్స్ ఇద్దరికి దక్కింది. Royal Swedish Academy of Sciences ఈ పేర్లను ఇవాళ ప్రకటించింది. జాన్ జే హాప్ఫీల్డ్, జెఫ్రీ హింటన్ పురస్కారాలు గెలుచుకున్నారు. ఈ శాస్త్రవేత్తలు కృత్రిమ న్యూరో నెట్వర్క్ ద్వారా మిషన్ లెర్నింగ్ సంబంధించిన వ్యవస్థీకృత ఆవిష్కరణలు చేసినట్లు ఫిజిక్స్ కమిటీ తన ప్రకటనలో వెల్లడించింది. భౌతిక శాస్త్రంలో ప్రామాణికమైన నిర్మాణాత్మక విధానాల ద్వారా శక్తివంతమైన మిషన్ లెర్నింగ్ టెక్నిక్లు సృష్టించినట్లు నోబెల్ కమిటీ తెలిపింది. సమాచారాన్ని స్టోర్ చేసి రీకన్స్ట్రక్షన్ చేసే విధానాన్ని జాఫ్ హాప్ఫీల్డ్ సృష్టించినట్లు కమిటీ వెల్లడించింది. డేటాలో ఉన్న వివిధ ప్రాపర్టీల గురించి జెఫ్రీ హింటన్ ఓ విధానాన్ని డెవలప్ చేశారు. ఆ విధానం ద్వారా ప్రస్తుతం వినియోగంలో ఉన్న కృత్రిమ న్యూరల్ నెట్వర్క్ను అమలు చేయవచ్చని కమిటీ తెలిపింది. గత ఏడాది ఫిజిక్స్లో ముగ్గురికి నోబెల్ పురస్కారం దక్కింది. రెండు వేల ఇరవై మూడులో శాస్త్రవేత్తలు అన్నే ఎల్ హ్యూయరైన్, పిరి అగస్టిని, క్రైజ్లు ఈ అవార్డులు అందుకున్నారు. ఎలక్ట్రానిక్ వేగంపై అధ్యయనం చేసేందుకు వీళ్లకు ఈ బహుమతి దక్కింది. కణంలోని చిన్న ఎలక్ట్రాన్ ఎలా కేంద్రకం చుట్టూ ప్రవహిస్తున్న విషయాన్ని వాళ్లు తేల్చారు. ఇక సోమవారం నోబెల్ కమిటీ మెడిసిన్లో ఏటి విజేతలను ప్రకటించింది. మైక్రో ఆర్ఎన్ఏలు ఆవిష్కరించిన అమెరికా శాస్త్రవేత్త విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రూకున్లను ఈ పురస్కారం దక్కిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై నాలుగు మందికి ఫిజిక్స్లో నోబెల్ ఇచ్చారు. ప్రభుత్వ ఖజానాకు టీడీపీ ఎమ్మెల్యే వాళ్లు బినామీ గండి కొడుతున్నారని వైసీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ విమర్శించారు. తెలంగాణలో ఒక్కో మద్యం షాప్కు నలభై ఎనిమిది టెండర్లు వస్తే ఏపీలో మాత్రం ఒక్క షాప్కు మూడు టెండర్లు మాత్రం రావడం విచిత్రం ఉందన్నారు. కనీసం లక్ష టెండర్లు పడాల్సి ఉండగా కనీసం పదో వంతు టెండర్లు కూడా పడకుండా టీడీపీ నేతలు అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. దీని ద్వారా ప్రభుత్వం రావాల్సిన రెండు వేల కోట్ల గండిపడిందని విమర్శించారు. వరద బాధితుల కోసం విరాళాల రూపంలో వచ్చిన డబ్బు ఏమైందని టీడీపీ నేతలను మార్గాని భరత్ ప్రశ్నించారు. వరద బాధితుల కోసం మీరు ఖర్చు చేసింది ఎంత అని నిలదీశారు. పులిహార పంపిణీ కోసం ఇరవై మూడు కోట్లు ఖర్చు చేయడం, అగ్గిపెట్టెల కొవ్వొత్తుల కోసం ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టడం చూపించారని దారుణమని మండిపడ్డారు. సీఎంఆర్ఎఫ్ కింద వచ్చిన ఐదు వందల కోట్లు ఏం చేశారని ప్రశ్నించారు. వరద బాధితుల కోసం కేంద్రం నుంచి వచ్చిన నిధులు ఏమయ్యాయని నిలదీశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.